దేవుని మాటలకు చోటివ్వని ప్రతి కుటుంబం కూకటి వేళ్లతో పికిలింపబడుతుంది. ఈ రోజు కాకపోవచ్చు, నాలుగు రోజుల తర్వాత ఖచ్చితంగా జరిగేది అదే. జాగ్రత్త ప్రియులారా, జాగ్రత్త. అంటే ఈ రోజు నుంచి నువ్వు చక్కగా కుటుంబాన్ని కట్టుకుంటే ఆ కుటుంబము తరతరాలుగా తరతరాలుగా దేవుని మాటలో నిలబడేటట్టుగా కట్టాలి. అలా కట్టండి. పిల్లలకు మంచి పట్టు వస్త్రాలు ఇప్పించడం గొప్ప కాదు. ఆభరణాలు తీసుకుని వచ్చేసి మెడలు వేయటం గొప్ప కాదు. బంగారు ఆభరణాలు కొనిపెట్టానండి, పట్టు పట్టు వస్త్రాలు కొనిపెట్టానండి, ఇల్లు కట్టించానండి, ఉద్యోగాలు చేస్తున్నారండి, పిల్లలు బాగానే సంపాదిస్తున్నారు, ఇవి గొప్ప అని మీరు అనుకుంటున్నారేమో. ఇవి గొప్ప కాదు. ఇదిగో ఎలా బ్రతకాలో పిల్లలకు నేర్పించండి. వాక్యానుసారంగా బ్రతకటం ఏంటో పిల్లలకు నేర్పించండి. అప్పుడు వారు వాళ్ళ జీవితాలను చక్కగా కట్టుకుంటారు. లేదా మీ కళ్ళ ముందే మీ గుండెలను పిండేసే విధంగా బ్రతుకుతారు. ఆ బాధను తట్టుకునే శక్తి నీకుందనుకుంటే వదిలేసి.